Bird flu H five N two వేరియంట్తో మెక్సికోలో ఒక వ్యక్తి చనిపోయినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఈ వైరస్ వల్ల ప్రపంచంలో నమోదైన తొలి మరణం ఇదేనని తెలిపింది. తీవ్ర జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, డయేరియా, వాంతుల లాంటి లక్షణాలతో దవాఖానాలో చేరిన యాభై తొమ్మిది ఏళ్ల వ్యక్తి ఏప్రిల్ ఇరవై నాలుగున మరణించారని పేర్కొంది. ఈ మేరకు మెక్సికో తమకు సమాచారం ఇచ్చినట్లు వెల్లడించింది. అయితే అతడు పౌల్ట్రీ జంతువుల వద్ద వెళ్లినట్లు ఆధారాలు కూడా లేవని చెప్పింది. కాగా బాధితుడికి మొదటి నుంచే కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పింది. వాటి వల్ల పరిస్థితి మరింత దిగజారి ఉండొచ్చని WHO తెలిపింది. అయితే అతడికి వైరస్ ఎక్కడి నుంచి వ్యాపించిందనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. తాజాగా గాజా స్ట్రిప్లోని ఒక పాఠశాలలో గల హమాస్ స్థావరం లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడిలో ముప్పై తొమ్మిది మంది మృతి చెందారని, పలువురు గాయపడ్డారని సమాచారం. హమాస్కు చెందిన అల్ అక్సా టెలివిజన్ ఒక ప్రకటనలో ఇజ్రాయెల్ దాడిలో ముప్పై తొమ్మిది మంది మృతి చెందారని తెలిపింది. అయితే పాలస్తీనియన్ న్యూస్ ఏజెన్సీ ఇజ్రాయెల్ దాడుల్లో ముప్పై రెండు మంది మృతి చెందారని పేర్కొంది. పాలస్తీనియన్లకు సహాయం అందించే ఐక్యరాజ్య సమితి ఏజెన్సీ నిర్వహిస్తున్న పాఠశాలలపై తమ యుద్ధ విమానాలు దాడి చేశాయని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. హమాస్, ఇస్లామిక్ జిహాద్ సంస్థలు తమ కార్యకలాపాలకు ఈ పాఠశాలను స్థావరంగా ఉపయోగించుకున్నాయని ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది. అయితే దీనికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు చూపలేదు. భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీత విలియమ్స్ మూడవసారి అంతరిక్ష ప్రయాణం ప్రారంభించారు. మరో వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ ఎయిర్ క్రాఫ్ట్లో పయనమయ్యారు. అంతరిక్షంలోని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు ఇరవై ఐదు గంటల్లో చేరుకోబోతున్నారు. అక్కడ వారం రోజుల పాటు ఉంటారు. స్టార్ లైన్ స్పేస్ క్రాఫ్ట్లోనే ఈ నెల పద్నాలుగున మళ్లీ భూమిపైకి చేరుకుంటారు. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ఆధ్వర్యంలో ఫ్లోరిడాలోని Cape Canaveral Space Force Station నుంచి ఈ ప్రయాణం ఆరంభమైంది. స్టార్ లైనర్ ఎయిర్ క్రాఫ్ట్ లో అంతరిక్ష ప్రయాణం చేసిన మొట్టమొదటి వ్యోమగాములుగా సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ చరిత్ర సృష్టించారు. అంతరిక్షంలో వెయ్యి రోజుల పాటు గడిపి ఒక రష్యా వ్యోమగామి రికార్డు సృష్టించారు. యాభై తొమ్మిదేళ్ల ఒలెగ్ కొనెన్కో రెండు వేల ఎనిమిది నుంచి ఐదు సార్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ప్రయాణించారు. మంగళవారం నాటికి ఆయన వెయ్యి రోజుల పాటు అంతరిక్షంలోనే నివసించారు. దీంతో ప్రపంచంలోనే ఎక్కువ రోజులు అంతరిక్షంలో ఉన్న వ్యోమగామిగా ఒలెగ్ రికార్డు సృష్టించారని రష్యా అంతరిక్ష సంస్థ ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు ఆయన అంతరిక్షంలోనే ఉండనున్నారు. అప్పటి వరకు పదకొండు వందల పది రోజులు అంతరిక్షంలోనే ఉన్నట్టు అవుతుంది. యూరప్ దేశం చెక్ రిపబ్లిక్ రాజధాని ప్రాగ్ నుంచి హృదయక విదార ఘటన వెలుగు చూసింది. గురువారం తెల్లవారుజామున గూడ్స్ రైలును ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో ఇరవై మూడు మంది తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. ఈ సంఘటన ప్రాగ్కు తూర్పున వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రోద్బీ బిస్ నగరంలో జరిగిందని ఆ దేశ మంత్రి విట్ రాకుసన్ తెలిపారు. ప్యాసింజర్ రైలు ప్రైవేట్ రెజియోజెట్ కంపెనీకి చెందినదని రసుకన్ చెప్పారు. దీంతో తూర్పు భాగం గుండా ఒక ప్రధాన ట్రాక్ మూసివేయాల్సి వచ్చిందని చెప్పారు. కాగా ఈ రైల్లో మూడు వందల మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. వీరిలో చాలా మంది విదేశీయులు.